హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ప్రముఖ వ్యక్తులు మరియు వారి యొక్క నినాదాల గురించి చూద్దాం. హరే రామ హరే కృష్ణ అనే నినాదాన్ని ఇచ్చినది ఎవరు అంటే చైతన్య ప్రభు, చైతన్యుడు అని పిలుస్తారు. Next, go back to Vedas, వేదాలకు మరలి పొండి అని నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే Swami Dayananda Saraswati. Next, Vedas contain all the truth, భారతదేశంలో వేదాల్లోనే మొత్తం ఉంది అని చెప్పి తెలియజేసింది ఎవరు అంటే దయానంద సరస్వతి. నెక్స్ట్, మరియు భారతదేశము భారతీయుల కొరకే అనే నినాదాన్ని కూడా ఇచ్చింది ఎవరు అంటే Dayananda Saraswati. Vedas contain all the truth, భారతదేశము భారతీయుల కొరకే అనే రెండు నినాదాలను ఇచ్చింది ఎవరు అంటే Swami Dayananda Saraswati. Next, India needs to conquer world once again. చూడండి, India needs to conquer world once again అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే వివేకానంద. అంటే భారతదేశం గతంలో కాంక్వర్ చేయడం జరిగింది, వన్స్ అగైన్ కాంక్వర్ చేయాలని చెప్పి నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే వివేకానంద. నెక్స్ట్, ఒకే మతం ఒకే జాతి ఒకటే దేవుడు అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే ఈవి రామస్వామి నాయకర్. నెక్స్ట్, మానవాళికి ఒకే దేవుడు ఒకే మతం ఒకే కులం ఉంటుందని నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే శ్రీ స్వామి నారాయణ గురు. నారాయణ గురు ఈయన కేరళకు చెందిన వ్యక్తి. నెక్స్ట్, హిందువులు ముస్లింలు భారతదేశానికి రెండు కళ్ళు వంటి వారు అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. నెక్స్ట్, బ్రిటిషర్ల నుండి పింఛను పొందుతున్న రాజులు నవాబుల కంటే, చూడండి, బ్రిటిషర్ల నుండి పింఛను పొందుతున్న రాజులు మరియు నవాబుల కంటే సైనికుడిగా మరణించడం మేలు అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే టిప్పు సుల్తాన్. చూడండి, టిప్పు సుల్తాన్ని నాలుగవ ఆంగ్లో మైసూర్ యుద్ధంలో అసాసినేట్ చేయడం జరుగుతుంది. సో ఆయన ఆ కాలంలో ఆ టైంలో ఇచ్చిన నినాదం ఏంటంటే బ్రిటిషర్ల దగ్గర నుంచి, అంటే అతను ఒప్పుకుంటే అతనుకు పింఛను ఇచ్చి అతని యొక్క రాజ్యాన్ని బ్రిటిష్ వాళ్ళు కలుపుకునే అవకాశం ఉంది. సో ఆ టైంలో ఆయన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళ చేతిలో పెట్టిన కంటే, పెట్టి వారి దగ్గర పింఛను పొందడం కంటే, పింఛను పొందుతున్న రాజులు నవాబుల కంటే సైనికుడిగా మరణించడం మేలు అని చెప్పి అతను వారి చేతిలో అసాసినేట్ చేయడం కాబడింది. నెక్స్ట్, మహారాష్ట్రను ఏకం చేసి మతాన్ని బ్రతికించు, పూర్వీకుల స్వర్గం నుండి మనల్ని చూసి నవ్వుతున్నారు అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే గురు రామ్దాస్.
నెక్స్ట్, చెట్టును నరికేస్తే కొమ్మలు వాటంతట అవే ఎండిపోతాయనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే మొదటి బాజీరావు. నెక్స్ట్, పాలిత దేశంలో కాక స్వతంత్ర దేశంలో నన్ను సుదీర్ఘ నిద్రపోనివ్వండి అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే మోతీలాల్ నెహ్రూ. బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో స్వాతంత్రోద్యమ పోరాట కాలంలో ఇచ్చిన నినాదం ఇది. పాలిత దేశంలో కాక స్వతంత్ర దేశంలో నన్ను సుదీర్ఘ నిద్రపోనివ్వండి అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే మోతీలాల్ నెహ్రూ. నెక్స్ట్, దేవుడు అంటరానితనాన్ని సహిస్తే ఆయనను దేవుడుగా నేను అంగీకరించను. స్వరాజ్యం మరియు అది ఒక నినాదం. దేవుడు అంటరానితనాన్ని సహిస్తే ఆయనను నేను దేవుడుగా అంగీకరించను అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే బాల్ గంగాధర్ తిలక్. ఆ కాలంలో అంటరానితనం ఎక్కువగా ఉండేది. సో అంటరానితనాన్ని సహిస్తే ఆయనను నేను దేవుడిగా అంగీకరించను అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే బాల్ గంగాధర్ తిలక్. నెక్స్ట్, స్వరాజ్యం నా జన్మ హక్కు అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే బాల్ గంగాధర్ తిలక్. స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించి తీరుతాను. Swaraj is my birth right అనే నినాదాన్ని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే కందుకూరి వీరేశలింగం పంతులు. నెక్స్ట్, ప్రత్యేక రక్షణలు కోరుతున్న ముస్లింలు ఎంత మూర్ఖులో వాటిని ఆమోదించిన హిందువులు అంతకంటే పెద్ద మూర్ఖులు. బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి, బ్రిటిష్ ప్రజలతో మాకు వైరం లేదు, మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఈ యొక్క నినాదాన్ని ఇచ్చినవి. నెక్స్ట్, పిచ్చాసుపత్రుల వెలుపల ఉండే పిచ్చివారు మాత్రమే స్వాతంత్రం గురించి ఆలోచిస్తారు అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే గోపాలకృష్ణ గోఖలే. నెక్స్ట్, ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి. మరియు కాంగ్రెస్ ఉద్యమము ప్రజల చేత ప్రభావితమైంది కాదు, ప్రజలు ప్రణాళిక చేసినది కాదు అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే లాలా లజపత్ రాయ్. నెక్స్ట్, సత్యము అహింసే నాకు దేవుళ్ళు మరియు చేయండి లేదా చావండి, do or die. మరియు బెంగాల్ విభజన నిజమైన చైతన్యంకు కారణము. మరియు బెంగాల్ విభజన దినము బ్రిటిష్ సామ్రాజ్య పతనం యొక్క దినము. నా జీవన విధానమే నా ఉవాచ అనే ఈ అన్ని నినాదాలను ఇచ్చింది ఎవరు అంటే మహాత్మా గాంధీ. చూడండి, సత్యం అహింస నాకు దేవుళ్ళు, do or die, చేయండి లేదా చావండి అనే నినాదం ఏ ఉద్యమ కాలంలో ఇవ్వడం జరిగింది అంటే క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో. సత్యము అహింస ఇవన్నీ కూడా నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ కాలంలో. నెక్స్ట్, బెంగాల్ విభజన నిజమైన చైతన్యానికి కారణం. ఎందుకంటే బెంగాల్ విభజన తర్వాతే ఇండియాలో పెద్ద ఎత్తున స్వాతంత్ర ఉద్యమము అందరూ ఏకమవడం జరుగుతుంది. సో అదే ప్రధాన కారణం అని చెప్పి బెంగాల్ విభజన దినము బ్రిటిష్ సామ్రాజ్యానికి పతన దినము అని ప్రకటించడం జరిగినది మహాత్మా గాంధీ. నెక్స్ట్, భారతదేశం నేర్చుకోవాల్సిన ఏకైక పాఠం ఏమిటి అంటే ఎలా చావాలో అని దాన్ని బోధించవలసిన ఏకైక పద్ధతి చావటం ద్వారానే అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరంటే మదన్ లాల్ ధింగ్రా. ఇవి ఫ్రెండ్స్ ఈవేళ ఈరోజు ప్రముఖ వ్యక్తులు వారి ఇచ్చిన నినాదాలను మనం చూడటం జరిగింది. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all.